కాంగ్రెస్ అంతర్గతంగా మ- మదన పడుతున్న ఆ కొన్ని అంశాలు అంటే ఆ, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ, భారీగా పటేల్ విగ్రహాలు వచ్చినాయి, పటేల్ జయంతులు జరుగుతున్నాయి, భగత్ సింగ్ జయంతులు జరుగుతున్నాయి. అంటే గాంధీ మూలాలు లేదంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నేను ఖర్గే గారు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ మూలాలు ఆ అంతరించిపోతున్నాయి అనే భయం ఏమన్నా కనిపిస్తుందా? ఇప్పుడు కాంగ్రెస్ తీసుకోబోయే ఒక స్టెప్ కి ఇది ఒక సంకేతమా?
అంటే బేసిక్గా కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఒక అయోమయం ఉంది. ఏంటంటే వాళ్ళు సుదీర్ఘకాలం పాటు మైనార్టీలను పోలరైజ్ చేసుకుని బతికేశారు.
ఉమ్, ఉమ్,
మైనార్టీలు, క్రైస్తవులు, ముస్లింలు ప్లస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళల్లో ఒక అభద్రతా భావాన్ని సృష్టించారు.
ఉమ్,
వాళ్ళకి ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేసుకుంటూ వచ్చారు.
ఉమ్,
వాళ్ళని హిందుత్వానికి దూరం చేయడం, ఎస్సీ ఎస్టీలని వాళ్ళకి వాళ్ళందరినీ ఒకదారికి తీసుకొచ్చుకున్నారు, ఇటు వీళ్ళని కలిపారు.
ఉమ్, ఉమ్,
ఈ ముగ్గురి టీంతో కలిపితే ముప్పై నలభై శాతం ఓట్లు ఖాయంగా వస్తుండే.
ఉమ్,
మిగతా ఓట్లని హిందువుల్ని కులాల వారీగా చీల్చుకొచ్చారు.
ఉమ్,
రెడ్లు ఎక్కువగా ఉంటే ఆంధ్రప్రదేశ్లో రెడ్లకి ఇస్తారు, తెలంగాణలో అప్పుడు రెండు కలిసి ఉన్నాయి అనుకోండి, తమిళనాడులో ఇంకొక వైఎన్ఆర్లకని ఇట్లాగేదో ఎవరు ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉంటే డామినేషన్ రోల్ ఉంటే వాళ్ళని అక్కడ ముందు పెట్టి మిగతా కులాలను అక్కడ అణచివి జరుగుతుంటాయి.
ఉమ్, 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 ఉమ్. అవును.
కానీ ఎస్సీ ఎస్టీల పక్షాన ఉన్నట్టుగా పోరాడతా కథలు నడుపుతూ వచ్చారు సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ వాళ్ళు.
అంటే సెక్యులరిజం పేరుతో.
ఎప్పుడే సెక్యులరిజం పేరుతో ఎప్పుడైతే ఇవన్నిటినీ ప్రజలు అర్థం చేసుకోవడం ప్రారంభించి ఈ దేశానికి సంబంధించినటువంటి ప్రగతికి వీళ్లే విరోధకులు, వీళ్లే నిరోధకులు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు వీళ్ళు చెప్పుకునేది ఉమ్మడి రాష్ట్రంలో శ్రీశైలం నాగార్జున సాగర్ ప్రాజెక్ట్.
ఉమ్, ఉమ్,
మరి కాళేశ్వరం వెంటనే కట్టగలిగాడే కేసీఆర్, దాన్ని తిట్టిపోస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ కాళేశ్వరం ప్రాజెక్టు ఎన్నాళ్లలో కట్టేశాడు.
ఉమ్.
అలాగే పోలవరం ఇప్పుడు ఎట్లా కట్టేస్తున్నారు
అవును.
అంటే కాంగ్రెస్ ఉంటే ఒక ప్రాజెక్టు పదేళ్లలో పూర్తి కావాల్సింది పాతికేళ్ళు, యాభై ఏళ్ళు, వందేళ్ళు పడుతుంది.
ఉమ్,
అదే వేరే వాళ్ళు వస్తే చకచక. రైల్వే లైన్ల ఆధునీకరణ ఎందుకని చేయలేకపోయారు?
ఉమ్, ఉమ్,
ఎప్పుడో బ్రిటిష్ వాడి తరహా స్వరూపమే ఎందుకు ఉంచారు వీళ్ళు? అరే సిగ్గుపడాల్సింది ఏంటంటే బ్రిటిష్ వాడు వదిలిపెట్టిన పార్లమెంట్ భవనాన్ని ఇన్ని సంవత్సరాలు నడిపామండి మనం.
ఉమ్,
ఇవాళ స్వాభిమానంతో మన స్వత మన పార్లమెంట్ భవనం మంది, మన మనకి సంబంధించినటువంటి ఢిల్లీ రూపం మారింది.
ఉమ్, ఉమ్,
ఇదివరకు బ్రిటిష్ వాడి దాంట్లోనే బతికాం సిగ్గు లేకుండా మనం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా ఏంటి వీళ్ళ ఆత్మాభిమానాన్ని మనకు చూపించింది?
అవును.
పైగా బ్రిటిష్ వాడి కంటే ఎక్కడోళ్ళే దోచుకున్నారు లాంటి దిక్కుమాలిన పదాలు వాడతా బ్రిటిష్ వాడిని గొప్పోడిగా చేసి చూపించారు మనకి.
ఉమ్, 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 ఉమ్,
బ్రిటిష్ వాడు అనేవాడు ఇప్పుడు రాయ ధవళేశ్వరం దగ్గర ఆనకట్ట కట్టాడు, సర్ ఆర్థర్ కాటన్, వాడు గొప్పోడు అని చెప్పి ఇక్కడ మనకు పుస్తకాల్లో రాశారు.
ఉమ్,
ఈ రాసిన దరిద్రులు ఎవరు?
ఉమ్, ఉమ్, ఉమ్.
కాంగ్రెస్ ప్రభుత్వాలు కాదా? రాయించినటువంటిది కాంగ్రెస్ కాదా?